ఈరోజు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను, మా బుచ్చి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే పోలీస్ అధికారులు మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారితో ప్రధానంగా బుచ్చిరెడ్డిపాలెంలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంది. పెరుగుతున్న వాహనాల రద్దీ కారణంగా, పైగా నేషనల్ హైవే బుచ్చిరెడ్డిపాలెం విలేజ్లోంచి పాస్ అవుతున్నందువల్ల ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువైపోయింది. దీనివల్ల ట్రాఫిక్ సమస్య పబ్లిక్కి ఇన్కన్వీనియన్సే కాకుండా ప్రధానంగా రోడ్డు ప్రమాదాలు జరగడం, చాలామంది ఇబ్బంది పడటం జరుగుతుంది. ఈ సమస్యని సాల్వ్ చేయడానికి మేడం నిన్న విజిట్ చేశారు ఎమ్మెల్యే గారు. దాంట్లో భాగంగా ఈ ట్రాఫిక్ ఎక్కడైతే పార్కింగ్ ప్లేసెస్ లేకుండా పట్టణంలో ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద వాహనాలు నిలపడం వల్ల ప్రధాన సమస్య ఉంది. దాన్ని నివారించడానికి కోసం ఎక్కడైతే ఖాళీ స్థలాలు టౌన్లో ఐడెంటిఫై చేసి అక్కడ వాహనాల్ని పార్కింగ్ చేసి ఆటోల్ని, అంటే చెన్నూరు రూట్ కావచ్చు, టౌన్ కావచ్చు, ఇటు సంగం రూట్ కావచ్చు, అలానే నెల్లూరు టౌన్ వైపు పోయి కోవూరు వైపు పోయి ఆటోల్ని డిఫరెంట్ లొకేషన్స్లో పార్కింగ్ ప్లేస్ స్లాట్స్ వాటికి పెట్టేసేసి దాని ద్వారా ఒక ఆర్డర్లో సీరియల్లో ఒక్కొక్క ఆటోని పంపించడం జరుగుతుంది అనే విధంగా అరేంజ్ చేయమన్నారు. ఇప్పుడు మేము టౌన్లో చైర్పర్సన్ గారితో కలిసి తిరిగాము. దాంట్లో భాగంగా చూసాము వేరియస్ ప్లేసెస్లో స్లాట్స్, ఇవన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి. దాని ద్వారా ఆటో యూనియన్ని, ఆటో ఈ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్ళే వాళ్ళందరినీ పిలిపించి మా ఇన్స్పెక్టర్ గారు మేము వాళ్ళ ఒక సీరియల్ ప్రకారంగా క్రమబద్ధంగా పంపిస్తాము. దీని ద్వారా ట్రాఫిక్ కంజెషన్ అంటే ట్రాఫిక్ రద్దీని నివారించడానికి కోసం చర్యలు చేపడతాము. ముఖ్యంగా ఈ ఆర్టీసీ బస్సులు రోడ్డు మీద నిలుపుతున్నారని చెప్పి చెప్పి మన మిత్రులు పత్రికా విలేకరుల మిత్రులు కూడా చెప్పారు. దాంట్లో డిఎం గారితో మాట్లాడి బస్సులన్నీ ఆర్టీసీ బస్ స్టాండ్లోకి తరలించేటట్టుగా ఏర్పాటు చేస్తే కొంతవరకు సమస్య తీరుతుందని చెప్పి భావిస్తున్నాము. ఆ దిశగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు అన్ని పరిశీలించడం జరిగింది. ట్రాఫిక్ నివారణకి పట్టణ ప్రజలు కూడా మాకు సహకరిస్తే, వ్యాపారస్తులతో పాటు సహకరిస్తే మేము ఈ నివారణ చేయగలుగుతాం. Thank you.
Sir కేవలం
చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకు ఒక ప్లేస్ని చూపించాలి. ఇప్పుడు పళ్ళ బళ్ళు ఫుడ్ కార్ట్స్ మీద వాళ్ళు బతుకుతారు. వాళ్ళని షాపుల ముందు తీయించేసేస్తే వాడు పోయి ఎక్కడ బతకాలి? అందుకని మేడం నిన్న చెప్పారు, మార్కెటింగు ఇప్పుడు మనం ఫ్రూట్ మార్కెట్ డెవలప్ చేస్తున్నాము, ఆ మార్కెట్లో తరలించాలంటే కొంచెం టైం పడుతుంది. అప్పటిదాకా ఈ సమస్య కొద్ది రోజులు ఉంటుంది. తద్వారా మార్కెట్ ప్లేస్ అయిపోయిన తర్వాత, షాపులన్నీ అయిపోయిన తర్వాత అక్కడ తరలిస్తాం. అప్పుడు ఆటోమేటిక్గా షాపుల ముందు ఎవరు వసూలు చేసే కార్యక్రమం ఉండదు. వీడి పోయి నేరుగా ఫ్రూట్ మార్కెట్ ఒక బళ్ళ బళ్ళు ఇచ్చుకుంటాడు. జనాలకు కూడా అలవాటు అయిపోద్ది, పలానా చోట వెజిటబుల్ మార్కెట్, పలానా చోట ఫ్రూట్ మార్కెట్ అని చెప్పి. ఇప్పుడు మనమే అప్పుడు చెప్తాం, మీ ముందు బండి పెట్టద్దు, మీరు ఎవరి దగ్గర వసూలు చేయొద్దు అని మనమే చెప్తాం. టైం దగ్గర ఈవ్ టీజింగ్ జరుగుతుందని చెప్పి చెప్పి ఒక ఇష్యూ తీసుకొచ్చారు.
సార్ ఇప్పుడు ప్రధాన
దానికి స్కూల్ టైమింగు, కాలేజీ టైమింగ్లో, అలానే స్కూల్స్ వదిలిపెట్టే టైంలో మనకి ప్రధానంగా ఈ టూ వీలర్ బై బైకుల మీద వచ్చి కొంతమంది అల్లరి బ్యాచ్ వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరి మీద స్పెషల్ డ్రైవ్ మా ఇన్స్పెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంతమందిని కూడా ఈరోజు పికప్ చేయడం జరిగింది. అలాంటి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా నేను మా ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి మా వాళ్ళకి ఆదేశాలతో పాటు తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీ పిల్లల్ని మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి ఫస్ట్. ఎందుకంటే బయట మీ పిల్లలు ఎక్కడ పోతున్నారు, బైకుల మీద పోయి పిల్లల్ని ఆడపిల్లల్ని ఇబ్బంది పెడతా ఉంటే క్రిమినల్ కేసులు ఇరుక్కోవాల్సి వస్తుంది. ప్రధానంగా రేపు భవిష్యత్తులో ఉద్యోగాలు రాకుండా పోతాయి కాబట్టి వాళ్ళ మీద చర్యలు చేపడతాం. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఈ ఆటోలు అలానే స్కూల్ బస్సులు వ్యాన్లో వచ్చేవాళ్ళు పిల్లలు కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. స్కూల్ మేనేజ్మెంట్కి కూడా మా వాళ్ళు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళ కాండక్ట్, క్యారెక్టర్, యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేసుకోమని చెప్తున్నారు. ఎవడంటే వాడిని తీసుకొచ్చి పెట్టుకోవద్దు, ఎవరితో వాళ్ళతో పిల్లల్ని స్కూల్కి పంపించొద్దు అని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే మాకు నెల్లూరు రూరల్లో ఒక క్రైమ్ రిపోర్ట్ అయింది. ఇలానే ఒక ఆటో డ్రైవర్ పిల్లల్ని తీసుకుపోయి మైనర్ బాలిక మీద అత్యాచారం చేయడం జరిగింది. అలాంటి ఫ్యూచర్లో జరగకుండా ఉండడానికి కోసం మా డిపా సబ్ డివిజన్ తరఫున అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా బుచ్చిలో కూడా అదే టైం మా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు స్పెషల్ డ్రైవ్ పెట్టారు. ఇక ఫ్యూచర్లో అలాంటి ఇన్సిడెంట్ జరగదు. ఏదైనా అలాంటి మీ దృష్టికి వస్తే ఎవరైనా సరే మా ఇన్స్పెక్టర్ గారికి నాకు కాల్ చేయొచ్చు. వాళ్ళ మీద లీగల్గా మేము ప్రాసిక్యూట్ చేస్తాం.
సో ప్రతి కా.
ముఖ్యంగా ఏంటంటే మా డీజీపీ ఆదేశ డీజీపీ గారి ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు నెల్లూరు జిల్లాలో సుమారు వెయ్యికి పైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి మాకు సబ్ డివిజన్లో అధికారులందరికీ ఆదేశించడం జరిగింది. ప్రధానంగా మనకి బుచ్చిరెడ్డిపాలెం వరకు ఒక వంద సీసీ కెమెరాలకి మేము టార్గెట్ పెట్టుకున్నాము. మోర్ దాన్ బియాండ్ చేయడానికి పబ్లిక్ కంట్రిబ్యూషన్, ఎందుకంటే ప్రధానంగా వ్యాపార కూడలు కావచ్చు, కొంత పబ్లిక్ కంట్రిబ్యూషన్ కావచ్చు, అలానే షాపింగ్ కాంప్లెక్స్, అలానే పెట్రోల్ బంకులు, వీళ్ళందరినీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే క్రైమ్ కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. స్కూల్స్, కాలేజీ దగ్గర స్కూల్ యాజమాన్యం, ప్రైవేట్ స్కూల్స్ అయితే వాళ్ళు పెట్టించగలరు. గవర్నమెంట్ స్కూల్స్ తరఫున పెట్టాలంటే ఆ బడ్జెట్ ఉండాలి. దానికి పబ్లిక్ కంట్రిబ్యూషన్ అడుగుతున్నాము. వాళ్ళ ద్వారా వాళ్ళే వాళ్ళ భాగస్వామ్యంతో కెమెరాలు ఏర్పాటు చేసి స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ప్రధాన కూడల్లో కానీ క్రైమ్ కంట్రోల్ చేయడానికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే డేటా మన కలెక్షన్ ఉంటుంది కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఆ దిశగా మా ఇన్స్పెక్టర్ గారు కృషి చేస్తున్నారు. అలానే ఎమ్మెల్యే గారి సహకారం కూడా ఉంది. ఎందుకంటే కొంత మేడం కూడా హెల్ప్ చేస్తానన్నారు కాబట్టి తప్పకుండా క్రైమ్ కంట్రోల్ నిమిత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంలో మేము సక్సెస్ అవుతామని భావిస్తున్నాం.
Yeah.